హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి అసలు అల్ట్రా ప్రో మ్యాక్స్ అనమాట. ఎంత అద్భుతంగా ఉందంటే హౌస్ మాత్రం G plus one with penthouse తోటి మనకి అసలు మ- మీరు పెంట్ హౌస్ ని అయితే మీరు బార్ కౌంటర్ గా డిజైన్ చేసుకోవచ్చు, లేదా హోమ్ థియేటర్ గా డిజైన్ చేసుకోవచ్చు, లేదా పెంట్ హౌస్ లో సింగిల్ బెడ్రూమ్ గా డిజైన్ చేసుకోవచ్చు. పైన వ్యూ లైటింగ్ సెక్షన్ కానీ, నైట్ టైం వ్యూ కానీ, మనకి హౌస్ మాత్రం చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో. మనకి లైట్లు మాత్రం దీపావళి పండుగ ఉన్నట్లే ఎంత బ్యూటిఫుల్ గా అసలు ఈ కాలనీ మొత్తంలోనే హైలైట్ లుక్ తోటి అయితే మనకి ఈ హౌస్ అయితే డిజైన్ చేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేశారు. ఈ హౌస్ మొత్తం వచ్చేసి రెండు వందల గజాలలో మనకి వెస్ట్ ఫేసింగ్ లో అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఈ హౌస్ ముందు వచ్చేసరికి మనకి సీసీ రోడ్లు ఉన్నాయి. ఈ ఏరియా మొత్తం ఫుల్లీ డెవలప్డ్ ఏరియా అన్నమాట. మనకి drainage connection, water connection, current connection, C C రోడ్లు, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ తోటి కంప్లీట్ అయిపోయినటువంటి, ఎక్కడ మనకి స్పేస్ అనేది లేదు, ఎక్కడ ఒక ఓపెన్ ప్లాట్ అనేది లేదు. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి మెయిన్ రోడ్ కి కేవలం జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో, మనకి బస్ రూట్ కి కేవలం జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి అనే వివరాలు అన్ని విషయాలు ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ హౌస్ ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఇది మీరు గమనించగలరు. మీరు ఎవరికి సర్వీస్ చార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదనమాట. దగ్గరుండి మీరు గనక ఈ హౌస్ విజిట్ చేయాలన్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కి కనుక కాల్ చేసినట్లయితే ఎవ్రీథింగ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దగ్గరుండి హౌస్ అయితే విజిట్ చేసి చూపిస్తారు. నచ్చితే మీరు వారితోనైతే మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ కి అప్ టు మనకి eighty percent eighty to ninety percent వరకు బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మనకి మనకి మున్సిపల్ పర్మిషన్స్ తోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు.
Audio Jungle.
ఇక మనం హౌస్ మొత్తం చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. ఈ వీడియోని ఎలాంటి ప్రాపర్టీ చూస్తున్న వారికి మరికొంతమందికి అయితే షేర్ చేయగలరని అయితే కోరుతున్నాను. అలాగే తప్పకుండా ఈ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టే మంచి మంచి ప్రాపర్టీస్, ఓనర్ ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మీ ముందుకు వచ్చేస్తుంటాయి, మీరు మిస్ అవ్వకుండా అయితే ఉంటారు. ఇదే విధంగా మీ ప్రాపర్టీ ఏదైనా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషన్ నెంబర్ కనిపిస్తుంది కానీ ఆ నెంబర్ కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ యొక్క అందమైన ప్రాపర్టీని ప్రజల ముందుకు అతి తక్కువ ధరలోనే మన ఛానల్ ద్వారా తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. దానికి కింద నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే ప్రతి ఒక్కటి అన్ని వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం, పదండి. పదండి మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. చూస్తున్నారు కాబట్టి మనకి ఇది వచ్చేసరి ర్యాంపు. మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా పెద్ద కార్ పార్కింగ్ తోటి చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. ఒక పెద్ద మ- మనకి ఫార్చునర్ కూడా పెట్టుకోవచ్చు, అంత స్పేషియస్ గా ఉంది. అలాగే మనకి ఎక్స్ట్రా ఒక టూ త్రీ బైక్స్ కూడా పెట్టుకోవచ్చు, అంత స్పేషియస్ గా ఉంది. మనకి ఫాల్ సీలింగ్ మొత్తం చూడండి, మొత్తం కార్ పార్కింగ్ లో ఎల్ఈడి లైట్స్ తోటి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారు కానీ మనకి బ్యూటిఫుల్ గా మెయిన్ ఎంట్రన్స్ డోర్ కూడా మనకి టేక్ వుడ్ తోటి గ్లాస్ ఫిట్టింగ్స్ తోటి చాలా అంటే చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. మనకి ఇక్కడ సైడ్ గల్లీ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఫీట్ గల్లీని అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఆ కార్నర్ కి వచ్చేసరికి మనకి వాటర్ కనెక్షన్ ఉంటుంది, మంచినీళ్ళ సంపు కనెక్షన్ కూడా మనకి అవైలబుల్ లో ఉందన్నమాట. ఇక్కడ వాటర్ సంప్ వచ్చేసరికి above five thousand litres capacity కలిగినటువంటి వాటర్ సంపును అయితే డిజైన్ చేశారు. చూసారు కానీ ఇప్పుడు మనం అయితే లోపలికి హాల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు కానీ ఎంత స్పేషియస్ గా ఉందో హాలు. అసలు రెండు పెద్ద సోఫాలు కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా ఉంది. మనకి ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ ఇచ్చారనమాట. మనకి ఇక్కడ ఫాల్ సీలింగ్ మొత్తం చూడండి, మనకి ఫాల్ సీలింగ్ చుట్టూ ఇదిగోండి మనకి బార్డర్ మొత్తం గ్లాస్ ఫిట్టింగ్ తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి ఇక్కడికి వచ్చేసరికి సైడ్ వాల్ కలర్ చూడండి, ఒక మంచి బ్యూటిఫుల్ వాల్ కలర్ అనేది కూడా డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక మనం దీని యొక్క ఈ హౌస్ యొక్క మనకి విండోస్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, యూపీవీసీ విండోస్ విత్ మస్కిటో జాలీ తోటి యూపీవీసీ విండోస్, మంచి క్వాలిటీ విండోస్ విత్ గ్రిల్ తోటి అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. మనకి ఫినిషింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి కిచెన్ ని చూసేద్దాం. ఇక మన కిచెన్ లోకి వెళ్లే ముందు ఇగోండి మనకి ఇక్కడ పార్టేషన్ చేసిన తర్వాత ఈ ఎంట్రీలోకి వచ్చిన తర్వాత ఇగోండి మనకి ఎయిట్ చైర్స్ ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ ఈజీగా అనేది మనం ప్లేస్ చేసుకోవచ్చు, అంత స్పేషియస్ గా ఉంది. ఇక మనం ఈ పోర్షన్ చూసుకున్నట్లయితే కిచెన్ పోర్షన్ చూడండి ఎంత పెద్దగా ఉందో, ఒక ఐదారుగురు కూడా ఈజీగా వర్క్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. కబోర్డ్స్ కైనా మొత్తం టైల్స్ తోటి ఫిక్స్ చేశారు. మొత్తం గ్రానైట్ తోటి అయితే మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది డిజైన్ చేశారనమాట. మొత్తం యూ షేప్ లో చూసారుగా ఎంత పెద్ద కిచెన్ అనేది డిజైన్ చేశారో. ఈ కిచెన్ లో కూడా మనకి fall ceiling with L E D lights అయితే మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ పోర్షన్ చూసుకుంటే వెస్ట్ సైడ్ ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ డోర్ అన్నమాట. ఈస్ట్ సైడ్ ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ డోరు ఇది చూస్తున్నారుగా. ఈ దీని బ్యాక్ సైడ్ కి వచ్చేసరికి ఇదిగోండి ఇది వచ్చేసరికి త్రీ ఫీట్ గల్లీ ప్రొవైడ్ చేశారు. చూడండి ఇది మొత్తం త్రీ ఫీట్ గల్లీ అనేది ప్రొవైడ్ చేశారు. అక్కడ చిన్న వాష్ ఏరియా ఇచ్చారు. ఇక ఇక్కడ చూసుకుంటే మనకి బోర్ పాయింట్ అవైలబుల్ లో ఉంది. బోరు అండ్ సంపునైతే డిజైన్ చేశారు. Above five thousand litres capacity కలిగినటువంటి సంపునైతే డిజైన్ చేయడం జరిగింది. సో చూసారుగా ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బెడ్రూమ్స్ ను కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడు మన మెయిన్ ఎంట్రన్స్ నుంచి రాగానే రైట్ సైడ్ కనుక తిరిగినట్లయితే మనకి ఇగోండి ఇక్కడ వచ్చేసరికి ఒక కామన్ వాష్రూమ్, మనకి డోర్స్ వాష్రూమ్స్ కూడా యూరోపా లాక్స్ అనేది కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మనకి ఇక్కడ చూసుకోండి ఎంత బ్యూటిఫుల్ టైల్స్ ఫ్లవర్స్ తోటి డిజైన్ అయినటువంటి ఒక బ్యూటిఫుల్ టైల్స్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటేనేమో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది, రైట్ సైడ్ తీసుకుంటేనేమో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది అనమాట.
మనం ముందుగా మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. చూస్తున్నారు కండి, గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా టూ బిహెచ్కే ఎలా వచ్చింది అని అంటే కార్ పార్కింగ్ తోటి మనకి రెండు వందల గజాలలో మనకి పెద్ద డైమెన్షన్స్, పెద్ద ప్లాట్ లో మనకి హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఎక్సలెంట్ గా వచ్చింది అనమాట. మనకి కొన్ని false ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి సపరేట్ గా ఒక వాల్ కి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా మనకి డిజైనింగ్ అనేది డిజైన్ చేశారో. ఇక దీంట్లో కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది వెస్టర్న్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి దీంట్లో సెల్ఫ్లు, కబోర్డ్స్ ఫిక్స్ చేసుకోవడానికి సెల్ఫ్లు, అలాగే వార్డ్ బోర్డ్ డిజైన్ చేసుకోవడానికి మనకి బీరో పెట్టుకోవడానికి ప్రొవిజన్ కూడా ఇచ్చారు. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్ గా ఉంది. చూడండి, ఇక్కడ కింగ్ సైజ్ బెడ్ అనేది ఈ బెడ్రూమ్ లో కూడా మనం ప్లేస్ చేసుకోవచ్చు, అంత స్పేషియస్ గా ఉందన్నమాట. మనకి ఫాల్ సీలింగ్ చూడండి, ఎల్ఈడి లైట్స్ తోటి మనకి వామ్ లైట్స్ తో కూడా మంచిగా డిజైన్ చేశారు. దీంట్లో కూడా సెల్ఫ్లు అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసరికి లో రూఫ్, పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి లో రూఫ్ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో నుంచి అయితే డిజైన్ చేశారు. ఈ వాల్ కి వచ్చేసరికి ఒక బ్యూటిఫుల్ కలర్ తోటి మంచి డిజైనింగ్ తోటి మనకి వాల్ ను కూడా డిజైన్ చేయడం జరిగింది. సో గైస్ చూసారు కదా, గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే, మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. చూస్తున్నారు కండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే అయితే ఉన్నాము. మనకి చూడండి, మనకి బాల్కనీ మొత్తం మంచిగా బ్యూటిఫుల్ గా ఫాల్ సీలింగ్ తోటి ఎల్ఈడి లైట్స్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనకి మొత్తం గ్లాస్ ఫిట్టింగ్ తోటి స్టీల్ రైలింగ్ తోటి అయితే మనకి డిజైన్ చేశారు చూడండి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ నార్త్ సైడ్ గల్లీ త్రీ ఫీట్ గల్లీ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. మనకి గల్లీ మొత్తం మనకి false ceiling with L E D lights తోటి అయితే ఉంటుంది. ఇక మనం మెయిన్ ఎంట్రన్స్ డోర్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు అండి, చుట్టూ మనకి టైల్స్ తోటి బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. అలాగే మనకి మెయిన్ డోర్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఇండియన్ మొత్తం teak wood, Indian teak wood తోటి మంచి క్వాలిటీ డోర్స్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం లోపల హాల్లో కనుక వచ్చేసినట్లయితే చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. అసలు ఎంత స్పేషియస్ గా ఉందంటే ఒక చిన్న మినీ ఫంక్షన్ చేసుకునే అంత స్పేషియస్ గా అయితే ఉంది. మనకి పైన వచ్చేసరికి మనకి హాల్ స్పేస్, మనకి హాల్లో వచ్చేసి మనకి false ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు విత్ గ్లాస్ ఫిట్టింగ్ తోటి అనమాట. ఇక మనకి ఈ రైట్ సైడ్ లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సోఫా యూనిట్ లాగా ఇక్కడ డిజైన్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ టీపోయ్ కూడా పెట్టుకోవచ్చు మనకి, లేదా ఇక్కడ కూడా సోఫా యూనిట్ అనేది పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి ఈ పొజిషన్ చూసుకున్నట్లయితే మనము టీవీ సెక్షన్ అనమాట, ఇక్కడ టీవీ సెక్షన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక మనం ఈ పోర్షన్ తర్వాత దీనికి సపరేట్ గా ఇగోండి మనకి ఈ ప్లేస్ ఏదైతే ఉందో మొత్తం డైనింగ్ సెక్షన్ లాగా మనకి పెద్ద టెన్ టేబుల్స్ టెన్ చైర్స్ ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ కూడా పెట్టుకున్నంత స్పేషియస్ గా అయితే ఉంది. మనకి ఇక్కడ లెఫ్ట్ లో చూసుకున్నట్లయితే మనకి ఈశాన్యం కార్నర్ కి మనకి పూజ రూమ్ అనేది సెటప్ చేశారు. చూడండి మనకి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. ఇద్దరు మనుషులు కూడా కూర్చొని వర్క్ అయితే చేసుకో పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా దీనికి ఆపోజిట్ లో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇగోండి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు మనకి ఇక్కడ. ఇక మనం కిచెన్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కాండి, ఎంత పెద్ద కిచెనో, ఎంత స్పేషియస్ గా డిజైన్ చేశారో చూడండి. మనకి ఎల్ఈడి లైట్స్ తోటి చాలా అంటే చాలా సూపర్ గా ప్లానింగ్ తోటి మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి మనకి టూ బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం పదండి. ఇక మనం మెయిన్ ఎంట్రన్స్ నుంచి వచ్చాక రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనకి లెఫ్ట్ రైట్ లో మనకి మనకి children's bedroom and master bedrooms అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం ఈ ఎంటర్ అయిపోయినట్లయితే చూడండి, కింద ఇచ్చినట్టుగానే యాజ్ యూజువల్ గా మనకి బ్యూటిఫుల్ టైల్స్ తోటి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి మనకి వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకి ఇక దీంట్లో చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, రైట్ సైడ్ లో మాస్టర్ బెడ్రూమ్ ఉంది. మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కండి, మనకి డోర్ క్వాలిటీలు కూడా మొత్తం యూరోపా సెంట్రల్ లాక్స్ తోటి మంచి క్వాలిటీ ప్లైవుడ్ డోర్స్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఇక మనం లోపల స్పేషియస్ గా మంచిగా చూడండి, ఎంత స్పేషియస్ గా మనకి కింగ్ సైజ్ బెడ్ చాలా అంటే చాలా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. చాలా స్పేస్ కూడా ఉంటుంది కింగ్ సైజ్ బెడ్ వేసుకున్నా గానీ. ఇక మనకి పైన ఫాల్ సీలింగ్ చూడండి ఎంత యూనిక్ గా డిజైన్ చేశారో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. మనకి ఈ ఏరియా చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం మనకి ఈ వాల్ కలర్ కూడా ఒక మంచి యూనిక్ కలర్ అయితే డిజైన్ చేసి మంచిగా ఉంది చూడండి, మంచి ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక దీంట్లో వచ్చేసరికి మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే ఉంటుంది, యాంటీ స్కిడ్ టైల్స్ తోటి. ఇక మనకి ఈ పోర్షన్ చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం సెల్ఫుల తోటి కబోర్డ్స్ అలా ఫిక్స్ చేసుకోవడానికి ప్రొవిజన్ అయితే ఇచ్చారు. అలాగే బీరువా పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్ లో నుంచే మనకి చూడండి ఆ లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి మనకి లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా మంచి స్పేషియస్ గా మంచి ప్లానింగ్ తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అసలు చాలా మంచి ప్లానింగ్ అండి ఇది. మనకి ఎక్కడ ఎంత స్పేస్ లీవ్ చేసి ఎలా కన్స్ట్రక్షన్ చేయాలో పర్ఫెక్ట్ గా ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మనం ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా fall ceiling with L E D lights కనుక చూసుకున్నట్లయితే చూడండి ఎంత బాగున్నాయో. మనకి వాల్ కు వాల్ పెయింటింగ్ కూడా అందరు వాడేలా కాకుండా నెంబర్ వన్ క్వాలిటీ మనకి వాటర్ ప్రూఫ్ మనకి పెయింటింగ్స్ అయితే డిజైన్ చేశారు. ఇక దీంట్లో కూడా యాజ్ యూజువల్ గా మనకి సెల్ఫ్లు, లో రూఫ్, ఎవ్రీథింగ్ అన్ని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. చూసారుగా అండి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే. ఇక మనకి ఈ హౌస్ కి ఎక్సలెంట్ గా డిజైన్ చేసి చాలా అంటే చాలా అద్భుతమైన ప్లానింగ్ తోటి మనకి పెంట్ హౌస్ అయితే డిజైన్ చేశారు. అసలు చూస్తే మతి పోతుంది, అంత అద్భుతంగా డిజైన్ చేశారు. గ్లాస్ ఫిట్టింగ్ అయినా అసలు యూనిక్ డిజైన్ తో యూనిక్ స్టైల్ తోటి చాలా సూపర్ గా డిజైన్ చేశారు.
వెళ్ళి మనం ఆ పోర్షన్ కూడా చూసేద్దాం పదండి. ఇక మనం పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ కి అయితే వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కాబట్టి మొత్తం స్టెప్స్ మనకు మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి మంచి క్వాలిటీ తోటి అయితే కట్టారు. ఈ హౌస్ కి ఎక్కడ అనేది డస్ట్ అనేది యూజ్ చేయలేదు, మొత్తం రివర్ శాండ్ తోటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మనకి కింద నుంచి పై వరకు ప్రతి ఒక్క ఫ్లోర్ కి మనకి స్టీల్ రైలింగ్ అనేది మంచి number one quality steel railing అనేది యూజ్ చేశారు. మనకి ఇక్కడ ఫైనల్ గా చూస్తున్నారు కదండి, పెంట్ హౌస్ కి వెళ్ళే దగ్గర జూమరు, మనకి ఫాల్ సీలింగ్ ఎంత బ్యూటిఫుల్ లుక్ తోటి ఎంత అద్భుతంగా డిజైన్ చేశారో చూడండి. అసలు ఆ ప్లానింగ్ మాత్రం టేస్ట్ ఎక్సలెంట్ టేస్ట్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అసలు మనకి ఆ లైటింగ్స్ దీపావళి పండగ ఉన్నట్టే ఉంది ఇంట్లో, అంత అద్భుతంగా లైటింగ్ సెక్షన్ కూడా డిజైన్ చేయడం జరిగింది. ఇక మనం పూర్తిగా పైకి అయితే వచ్చేసాము. చూసారు కండి, మనం మొత్తం పైన పెంట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి లోపల మెట్ల నుంచి రాగానే మనకి ఎదురుగా ఒక మంచి బ్యూటిఫుల్ గా అందంగా వాటర్ ఫౌంటైన్ అయితే డిజైన్ చేశారు చూడండి ఎంత చక్కగా. మనకి వన్ అవర్ కి సిక్స్ హండ్రెడ్ లీటర్స్ మనకి టర్న్ ఓవర్ అవుతుంది అనమాట. ఇది చూడండి, మనకి లైటింగ్ సెక్షన్ అయినా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడ పైన చూడండి హోల్స్ తోటి మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. మొత్తం గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే టాప్ నుంచి క్లోజ్ చేయడం అయితే జరిగింది. మనకి మొత్తం ఎల్ఈడి లైట్స్ చూడండి, మనకి ఫ్రంట్ ఎలివేషన్ దగ్గర నుంచి చూస్తే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయి అన్నమాట ఈ హౌస్ లైట్స్. ఇంకా మనం ఈ పైన చూడండి, మొత్తం గ్లాస్ ఫిట్టింగ్స్ తోటి చాలా అంటే చాలా అద్భుతంగా ఎల్ఈడి లైట్స్ తోటి మంచి డిజైనింగ్ తోటి మనకి మనకి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. మనకి ఇగోండి చూడండి, ప్రతి ఒక్క పిల్లర్ కి లైట్లతోటి మనకి ఇక్కడ చూడండి మొత్తం ఇక్కడ చిన్న ఒక మినీ ఫంక్షన్ లాగా చేసుకునేంత స్పేషియస్ గా ఉంది పైన టెర్రరిస్ మీద. ఇక్కడ వచ్చేసరికి ఏదన్నా ఫంక్షన్స్ జరుగుతుంటే ఏదన్నా బార్ కౌంటర్ లాగా కూడా డిజైన్ చేశారు. మంచిగా ఒక పెద్ద టేబుల్ తోటి మనకి చైర్స్ ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో చూడండి. మనకి పైకి వెళ్ళేటువంటి మనకి ఐరన్ రాడ్స్ తోటి స్టెప్స్ చేశారు. మనకి వాల్ మొత్తం చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా వాల్ మొత్తము ఒక మంచి ఒక దీపావళి పండగ ఉన్నట్టుంది మనకి పైకి వస్తే మనకి ఈ పెంట్ హౌస్ వచ్చి చూడండి లైటింగ్ సెక్షన్ తోటి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి మనకి పెంట్ హౌస్ లో ఉన్నటువంటి మనకి పెంట్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ ఇది చూడండి ఒక మినీ థియేటర్ లాగా మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ప్లాన్ చేశారు. హోమ్ థియేటర్ అనేది మనకి చూడండి ఎంత స్పేషియస్ గా మనకి పైన ఎంత గ్రాండ్ లుక్ ఎంత రిచ్ లుక్ తోటి మనకి మెయిన్ డోర్ అనేది కూడా మనకి మొత్తం గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. చూడండి మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మనకి మొత్తం టైల్స్ చూడండి చాలా బ్యూటిఫుల్ టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనకు వచ్చేసరికి టీవీ యూనిట్ అక్కడ ఇచ్చారు. ఇక మనకి దీనికి వచ్చేసరికి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది ఏవైనా షోకేస్ లాగా పెట్టుకోవడానికి. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్.
వెస్ట్రన్ కమోడ్ తోటి యాంటీస్కిడ్ టైల్స్ తోటి చూడండి ఎంత బ్యూటిఫుల్ టైల్స్ తోటి అయితే మనకి వాష్రూమ్ అనేది డిజైన్ చేశారో. లోపల కూడా మనకి ఎల్ఈడి లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. చూసారు కదండి penthouse G plus one with penthouse మనకి చాలా అంటే చాలా అద్భుతంగా డిజైన్ చేసి మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఎంత ధర చెప్తున్నారు, ఏంటి అనే దీనికి సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ ఎవ్రీథింగ్ అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. చూసారు కండి, హౌస్ మొత్తం ఎక్సలెంట్ గా వెల్ ప్లానింగ్ తోటి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేసి మంచి టేస్ట్ తోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి దమ్మాయిగూడ మున్సిపాలిటీలో దమ్మాయిగూడలో మారుతీనగర్ కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్ లో మనకి ఈ హౌస్ అయితే మొత్తం దమ్మాయిగూడ మున్సిపాలిటీలో పర్మిషన్స్ తోటి సహా మనకి తీసుకొని హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ హౌస్ మొత్తం thirty six into fifty dimensions తోటి వెస్ట్ ఫేసింగ్ లో ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు తోటి మనకి రెండు వందల గజాలలో G plus one with penthouse తోటి మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ హౌస్ యొక్క సరౌండింగ్ లొకేషన్స్, హైలైట్ లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే main road just walkable distance లో కేవలం మనకు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ లో నడుచుకుంటూ కూడా మనం మెయిన్ రోడ్ కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ హౌస్ కి నియర్ బై మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ అయినా, కాలేజెస్ అయినా, హాస్పిటల్స్ అయినా, పెద్ద పెద్ద కాంప్లెక్సెస్ అయినా, మనకి సూపర్ మార్కెట్లు అయినా, మనకి మాల్స్ అయినా కేవలం మనకి జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లో మనము ప్రతి ఒక్క దానికైతే రీచ్ అయిపోవచ్చు. ఈ హౌస్ నుండి మీరు మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ వాకింగ్కి వెళ్ళాలన్నా జాగింగ్కి వెళ్ళాలనుకున్నా మనకి Padmashali township very near by ఉంటుంది అనమాట. ఇక్కడ వెరీ ఫేమస్ టౌన్షిప్ మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో అయితే మనకైతే అవైలబుల్ లో ఉంది. ఈ హౌస్ నుండి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి వచ్చేసరికి కేవలం ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే మనకి వరంగల్ హైవే మనకి ఏదైతే ఉందో మనకి ఘట్కేసర్ చౌరస్తాకి కేవలం ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ లో మనం అయితే రీచ్ అయిపోవచ్చు. సో గైస్ చూసారుగా, మంచి లొకేషన్ లో అన్ని ఫెసిలిటీస్ తోటి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా పెద్ద పెద్ద గదులతోటి రెండు వందల గజాలలో కట్టినటువంటి అద్భుతమైన ఇల్లు మీ సొంతం చేసుకోవాలనుకుంటే పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే ఒక కోటి తొంభై ఎనిమిది లక్షలు one point ninety eight C R అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు up to eighty to ninety percent bank loan facility కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ మీకు within fifteen to twenty days లో మీకు అప్రూవల్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో గైస్ ఇక లేట్ ఎందుకంటే ఈ హౌస్ విజిట్ చేయాలంటే పైన కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసేయండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీని ఏదైనా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక మరొకసారి చెప్తున్నాను ఏమనుకోకుండా తప్పకుండా ఈ వీడియో ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఇలాంటి ప్రాపర్టీస్ చూస్తున్న వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.